Welcome to Pura Local. పాము మనిషిలా మారడం, మనిషి సడన్ గా పాములా మారిపోవడం మనం సినిమాల్లో చూసాం. కానీ ఇలాంటి సీన్ నిజంగా జరిగింది. ఇది విన్న ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. తీరా చూస్తే పెద్దలు కుదిర్చిన పెళ్లి నుంచి తప్పించుకునేందుకు ఓ యువతి వేసిన పెద్ద ప్లాన్ ఇదని తెలిసింది. తాను నాగినిగా మారిపోయినట్లు నమ్మించేందుకు ఎవరు కలలో కూడా ఊహించని విధంగా షాకింగ్ ఘటనకు పాల్పడింది. ఆమె చేసిన పనికి తనకు కాబోయే భర్త ఫ్యూజులు అవుట్ అయ్యాయి. ప్రజలపై సినిమాల ప్రభావం ఎప్పటికీ ఉంటుంది. ఇప్పటి జనరేషన్ కూడా వీటిని ఫాలో అవుతున్నారు. కానీ ఎట్టకేలకు దొరికిపోతున్నారు. ఉత్తరప్రదేశ్లోనే ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. మన దేవుళ్ళు, సాంప్రదాయాలు, ఆచారాలు, నమ్మకాలను అడ్డం పెట్టుకుని ఈ యువతి ఎవరు చేయని సాహసం చేసింది. పెద్దలు కుదిర్చిన పెళ్లిని అడ్డుకునేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. తాను నాగినిగా మారిపోయానని నమ్మించేందుకు ఏకంగా తన బెడ్ పై పాము కుబుసం ఉంచి తన బాయ్ ఫ్రెండ్ తో జంప్ అయింది. ఈ ఘటనపై అనుమానం వచ్చిన పెద్దలు పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారణ జరపగా అసలు విషయం కాస్త బయటపడింది. ఇరవై నాలుగేళ్ల రీనా అదే గ్రామానికి చెందిన ఒక యువకుడితో ప్రేమాయణం నడిపింది. కానీ రీనాకు పెద్దలు వేరే సంబంధం తీసుకొచ్చారు. ఆ సంబంధం ఇష్టం లేని రీనా ఎలాగైనా తన ప్రియుడితో లేచిపోవాలని ఫిక్స్ అయింది. దాంతో ఎవరికి అనుమానం రాకుండా నాగిని స్కెచ్ వేసింది. తన బెడ్ పై నాగుపాము కుబుసం ఉంచి తన బాయ్ ఫ్రెండ్ తో లేచిపోయింది. రీనా పేరెంట్స్ బెడ్ పైన పాము కుబుసం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే రీనా తన నాగిని ప్లాన్ ను గత మూడు నెలలకు ముందుగానే అమలు చేస్తూ వస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. తన కల్లోకి పాములు వస్తున్నాయని రీనా తన పేరెంట్స్ కు తరచూ చెప్తూ వచ్చింది. అలా వారిని నమ్మిస్తూ వచ్చింది. కానీ పోలీసుల విచారణలో ఎట్టకేలకు బయటపడింది. ప్రస్తుతం లేచిపోయిన ఆ జంటను వెతికే పనిలో పోలీసులు పడ్డారు. ఇవి ఇప్పటివరకు నా అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.